Hi friends, welcome to my channel. మీరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. నా పేరు అయితే నాగేశ్వరరావు. నాకైతే మ్యారేజ్ అయ్యిందండి. మేమైతే ఫ్యామిలీతో హ్యాపీగా ఉన్నాను. మేమైతే కొత్త ఛానల్ పెట్టామండి. ఆ ఛానల్ నేమ్ is, మేము కొత్తగా ఛానల్ పెట్టామండి. Channel name is Food and Home and Vlogs. Friends, నేను 4 ఛానల్ అయితే పెట్టానండి. అవైతే సక్సెస్ కాలేదు. మరి ఒక కొత్త ఛానల్తో మీ ముందుకు వచ్చాను. అదే Food and Home and Vlogs. మా ఛానల్ను సపోర్ట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అదే మా యొక్క కొత్త channel Food and Home Vlogs. Friends, మా ఛానల్లో కొత్త కొత్త వంటకాలు, స్నాక్స్ మరియు మా లైఫ్లో జరిగినవి, జరగబోయేవి కొత్త కొత్త విషయాలు అయితే మా ఛానల్లో చూపిస్తాము. సో ఫ్రెండ్స్, మా కొత్త ఛానల్ను సపోర్ట్ చేయండి మరియు బ్లెస్సింగ్ చేయండి. ఇది మా కొత్త channel Home and Vlogs. Support చేయండి ప్లీజ్ ప్లీజ్. సబ్స్క్రైబ్ చేయండి మరియు సపోర్ట్ చేయండి. Thank you friends, bye.